Amaravati seed access road చూస్తున్నాం. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి ఇటు యూటర్న్ తీసుకున్నట్లయితే మనం హైకోర్టు వైపు వెళ్ళొచ్చు. ఇది Lingayapalem area, seed capital zone, core capital gateway అంటారు, కోర్ క్యాపిటల్ ఏరియా అని కూడా అంటారు. ఇక్కడ అఖిల భారత సర్వీస్ అధికారుల నివాసాలు, కోర్టు భవనాల నిర్మాణాలు, ప్రభుత్వ ఉద్యోగుల క్వార్టర్సు ఇవన్నీ మనం చూడొచ్చు. ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం హైకోర్టు లైన్ వెళ్తాం. ఇటుగా మంగళగిరి వెళ్ళొచ్చు. ఇటు కుడి వైపు హైకోర్టు వైపు వెళ్తున్నాం. సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి డైరెక్ట్గా హైకోర్టు లైన్ ఇది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో బిల్డింగ్లు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇదంతా జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా సగంలో ఆగిపోయిన బిల్డింగులు. ఈ బిల్డింగులన్నీ కోర్ క్యాపిటల్ జోన్లో ఉన్నాయి. సగంలో ఆగిపోయినాయి అనమాట ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఈ బిల్డింగుల పనులు క్రమక్రమంగా ఈ బిల్డింగుల నిర్మాణాలు జరుగుతున్నాయి అన్నమాట. లోపల నిర్మాణాలు చేస్తున్నారు. ఈ బిల్డింగులన్నీ గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి ఎదుగుబోదు లేకుండా అలానే ఉండిపోయినాయి అన్నమాట. ఈ బిల్డింగులు ఎవరు పట్టించుకోలేదు. వీటిల్ని ఐఐటి నిపుణులు పరిశీలించి బిల్డింగులు కట్టుకోవచ్చు అని ఐఐటి నిపుణులు మద్రాసు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన ఐఐటి నిపుణులు సిఫారసు చేశారు. ఇప్పుడు నెమ్మదిగా ఈ బిల్డింగులు కట్టుబాటు చేస్తున్నారు. ఇదంతా జంగిల్ క్లియరెన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం మనం. గతంలో ఇవన్నీ జంగిల్స్ బాగా ఉన్నాయి. జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది కాబట్టి ఈ కోర్ క్యాపిటల్ జోన్లో ఇటు నుంచి మనం డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళిపోతాం. ఇది లింగాయపాలెం నుంచి హైకోర్టుకు వెళ్ళే లైను. లింగాయపాలెం రాయపూడికి రెండు కిలోమీటర్ల దూరం, వెలగపూడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. లింగాయపాలెంలో అరటి కూరగాయలు ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఈ రోడ్డు రోడ్డు తిన్నగా మనం హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. కోర్ క్యాపిటల్ జోన్ అంటారు ఇది. కొన్ని నిర్మాణాలు ఆగిపోయినాయి. ఈ ఆగిపోయిన నిర్మాణాలు ఇప్పుడు ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తారని చెప్తున్నారు. అంటే సగంలో ఆగిపోయినాయి కదా, అవన్నీ ఒక ఆరు నెలలు తొమ్మిది నెలల వ్యవధిలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయినట్లయితే మనం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతిలో ఉన్న హైకోర్టును చూడవచ్చు.
అంటే ఈ హైకోర్టు పరిధి నేలపాడు గ్రామం అంటారు. నేలపాడు గ్రామంకి వచ్చాం మనం. నేలపాడు పరిధిలో హైకోర్టు బిల్డింగ్ ఉంది. ఒకప్పుడు ఉమ్మడి హైకోర్టు మనకి హైదరాబాద్లో ఉండేది. రాష్ట్రం విభజన తర్వాత అమరావతి రాజధాని హైకోర్టు ఇక్కడికి వచ్చింది. ఈ బిల్డింగ్లు చూడండి, సగంలో ఆగిపోయినాయి. ఇవన్నీ కోర్ క్యాపిటల్ జోన్లో ఆగిపోయిన బిల్డింగ్లు ఇవన్నీ. ఇప్పుడు మనం నేలపాడు పరిధిలోకి వచ్చాం. ఉమ్మడి హైకోర్టు హైదరాబాద్లో ఉన్నప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి రాజధాని ఇక్కడ నేలపాడులో రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టు ఏర్పాటు చేశారు. విభజన చట్టం అనుకూలంగా, అంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం కొత్త రాష్ట్రానికి కొత్త హైకోర్టు కావాలనే ఉద్దేశంతో అమరావతిలో హైకోర్టు ఏర్పాటు చేశారు రెండు వేల పంతొమ్మిది జనవరి ఫస్ట్ తారీఖున. అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే దీన్ని కూడా రూపకల్పన చేశారు. చూడండి, ఈ రోడ్డు చివరి దాకా వెళ్ళినట్టయితే మనకి హైకోర్టు కనిపిస్తుంది. పచ్చని చెట్లు, ప్రకృతి రమణీయంగా ఉండే గ్రీనరీ, మొత్తం బిల్డింగులు ఇవన్నీ ఇవన్నీ వాహనాలు పెట్టుకోవడానికి షెడ్లు వేశారు ఇటీవల కాలంలో. పార్కింగ్ పార్కింగ్ షెడ్లు, కక్షిదారులు, ప్రజలు, రైతులు ఎవరైనా సరే హైకోర్టు పనుల నిమిత్తం వచ్చినప్పుడు ఈ షెడ్లలో పార్కింగ్ ఏర్పాటు చేశారనమాట. అక్కడ ఉంటారు. ఇక్కడ హైకోర్టులో అన్నా క్యాంటీన్ కూడా ఉంది. క్యాంటీన్ ఉంది, అన్నా క్యాంటీన్ కూడా ఉంది. ఇది హైకోర్టు బిల్డింగు, పెద్దదైన హైకోర్టు బిల్డింగ్ ఇది. దాదాపుగా హైకోర్టులోన ఇరవై మూడు హాళ్ళు కనిపిస్తూ ఉంటాయి మనకి. జీ ప్లస్ టూ నిర్మాణం ఉంటుంది. నూట యాభై ఏడు పాయింట్ మూడు కోట్లతో నలభై ఎకరాల్లో ఈ హైకోర్టు నిర్మాణం జరిగింది. ఈ భవనాన్ని Larsen and Toubro limited company వారు నిర్మించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పూర్వ హైకోర్టుకి మొదటి ప్రధాన న్యాయమూర్తిగా శ్రీ కోకా సుబ్బారావు గారు పనిచేశారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అమరావతి హైకోర్టుకి ప్రప్రథమ హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఇది ఒక రికార్డు.
ఏదైనా సరే ఆనాటి బీజేపీ కేంద్రంలో బీజేపీ పెద్దలు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ హైకోర్టుని ఇక్కడ ఏర్పాటు చేశారు. న్యాయశాఖ ఆదేశానుసారం సుప్రీంకోర్టు సిఫారసుల మేరకు ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇవన్నీ గ్రీనరీ చెట్లు, పచ్చని చెట్లు, ఒక పార్కులాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. హైకోర్టు విశాలమైన ప్రాంగణం ఉంది, పార్కింగ్ సదుపాయం ఉంది, క్యాంటీన్ సదుపాయం ఉంది. చాలామంది కక్షిదారులు వచ్చినప్పుడు ప్రజలు చాలామంది వస్తూ ఉంటారు కదా, వారు వచ్చినప్పుడు విశ్రాంతిగా ఉండేందుకు పచ్చని చెట్లు ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఒక పార్కు మాదిరిగా కనిపిస్తుంది కానీ ఒక కోర్టు అనడానికి అవకాశం లేదు. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు కనిపిస్తూ ఉంటాయి. హైకోర్టు ముందు ప్రాంతం ఇది. డైరెక్ట్గా ఇటు బయటికి వచ్చేయచ్చు అనమాట. పార్కింగ్ సదుపాయం ఉంది, క్యాంటీన్ సదుపాయం ఉంది, అన్నా క్యాంటీన్ కూడా ఉంది. ఏదైనా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇక్కడ పార్కింగ్ ఇటీవల కాలంలో ఏర్పాటు చేశారు చూడండి. ఇది దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఇక్కడ వాహనాలని పార్కింగ్ చేసుకుంటారన్నమాట. ప్రత్యేకంగా పార్కింగ్ చాలా పెద్ద పార్కింగ్ ఏర్పాటు చేశారు ఇక్కడ. హైకోర్టు సీడ్ క్యాపిటల్ జోన్ అది అంతా. ఈ విధంగా చేయటం చాలా సంతోషంగా ఉందని ఈ ప్రాంత ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే వనరులు, ఆర్థిక వనరులు ఇప్పుడిప్పుడే సమకూర్చుకుంటున్న సందర్భంలో ఇలా అభివృద్ధి చేయడం చాలా బాగా ఉందని ఇక్కడ ప్రాంతానికి చూడటానికి వచ్చిన వారు కూడా చాలామంది చెప్తున్నారు ప్రజలు. భవిష్యత్తులో మరిన్ని కేసులు ఉంటాయని కూడా చెప్తున్నారు. కేసులు పెరిగినా సరే వారికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు అన్ని సకల సదుపాయాలు కూడా ఏర్పాటు చేసామని కక్షిదారులకి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చే కక్షిదారులు చాలామంది ఉంటారు కాబట్టి వారికి అనుకూలంగా అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లేందుకు ఇట్లా బిల్డింగులు ఏర్పాటు చేశారు. వారికి వసతి సౌకర్యాలు కూడా కలిగించారు. ఇక్కడ క్యాంటీన్ కానీ భోజనశాల కానీ ఏదైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వసతి సౌకర్యం, విశ్రాంతి సౌకర్యం కూడా కలగజేశారు హైకోర్టు ప్రాంగణంలో. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఈ నేలపాడు గ్రామంలో హైకోర్టు మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నూతన రాజధాని అమరావతి రాజధానిలో హైకోర్టు బిల్డింగులు ఇవి. ఏదైనా సరే దూరదృష్టితో భవిష్యత్ తరాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండే హైకోర్టు ఈ విధంగా విశాలమైన భవంతి, విశాలమైన ప్రదేశంలో ఇలా ఏర్పాటు చేయటం ఎంతో అద్భుతంగా ఉందని చాలామంది ఇక్కడికి వచ్చిన టూరిస్టులు కూడా చెప్తున్నారు. కొంతమంది టూరిస్టులు వస్తున్నారు, సెలవు రోజుల్లో టూరిస్టులు వస్తూ ఉంటారు. వారు ఇక్కడ ఈ హైకోర్టును చూసి విశేషంగా చెప్పుకుంటూ ఉన్నారు, అమరావతిలో అద్భుతమైన హైకోర్టు ఉందని.
ఇటీవల కాలంలో ఈ హైకోర్టు డివిజన్ బెంచ్ కర్నూలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సిఫారసులు చేశారు. రాయలసీమ వాసులందరికీ కన్వీనియంట్గా ఉండే విధంగా వారికి సౌకర్యవంతంగా ఉండేందుకు కర్నూలు ప్రాంతంలో హైకోర్టు డివిజన్ బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో కేంద్ర న్యాయశాఖ వారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డివిజన్ బెంచ్ని కర్నూలులో ఏర్పాటు చేస్తారన్నమాట త్వరలో. దీనికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఏదైనా సరే అటు శ్రీకాకుళం నుంచి కానీ తిరుపతి నుంచి వచ్చే కక్షిదారులకి, ప్రజలకి అందరికీ మధ్య మార్గంగా అమరావతి రాజధాని హైకోర్టు.